కంప్యూ జరుగుతూ ఉంది ఆ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంటు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందు జాగ్రత్త శైలిగా కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది అందులో భాగంగా మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఈరోజు రోజు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చేసింది కాబట్టి రేపు అందరూ కూడా ఎవరు కూడా గుంపులుగా ఉండకూడదు నలుగురు అంతకన్నా ఎక్కువ మంది గుంపు కూడా ఉండకూడదు అదేవిధంగా ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళకు కూడా తర్వాత ఈ వ్యాపారస్తులకి తర్వాత హోటల్స్ మేనేజ్మెంట్ వాళ్ళకి డీజే పెట్టే వాళ్ళకి దుకాణాల వాళ్ళకి అందరూ కూడా మనం మీటింగ్ పెట్టి చెప్పాము రేపు ఎవరు కూడా ఈ షాపులు కూడా తెరవకుండా వాళ్ళు స్వచ్ఛందంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడానికి మాకు సహకరించాలి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ కూడా మేము ముందుగానే చెప్పడం జరిగింది అదేవిధంగా కళ్యాణ మండపాలు కానీ లాడ్జ్ యజమాను కూడా వాళ్ళకు కూడా పిలిచి మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది కొత్త వ్యక్తులు ఎవరు కూడా ఇక్కడ చేరేయకూడదు అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టి క్లియర్గా చెప్పడం జరిగింది పాత అదేవిధంగా టౌన్లోకి అనవసరంగా పని లేకుండా మార్కాపూర్ టౌన్లో కానీ గిద్దలూరు టౌన్కి కానీ తర్వాత వైపాలయంలో కానీ అనవసరంగా వచ్చి ఈ గొరవలు సృష్టించి ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉండాలని ఉద్దేశంతో ఎందుకంటే ముఖ్యంగా మనకి ఈ సభలు సమావేశాలు కానీ ఊరేగింపులు కానీ ఏమి నిషేధించబడ్డాయి అందుకోసం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంది కాబట్టి దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం కోసం కూడా కట్ ఆఫ్ ఫైండ్స్ పెట్టేసి ఊరు శివలు కూడా ఎవరిని కూడా టౌన్లోకి రానియకుండా మనం తగినటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కొన్ని మొబైల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పికెట్స్ కూడా ఏర్పడటం జరిగింది పార్టీ ఆఫీసుల దగ్గర తర్వాత ముఖ్యమైన నాయకుల దగ్గర వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా మనం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పోలీసు వారు మా అన్ని రకాలటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు అన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడం ఉద్దేశంతో ప్రతి చిన్న విషయాన్ని కూడా మేము పరిశీలించి విలేజ్ నాయకులతో కూడా ఫోన్లో మాట్లాడటం ఆ ఊళ్ళోకెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి మాట్లాడటం విలేజ్ మీటింగ్ చేయటము తర్వాత విలేజ్లో ఆ రోజు బల్లెనిదర్లాగా చేసి వాళ్ళందరితో కూడా మాట్లాడి ఎవరు కూడా గొడవలు చేసుకోకూడదు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా రావడం జరిగింది ఈ సబ్ డివిజన్లో కూడా మన కొన్ని సమయశాస్త ప్రాంతాలు కొన్ని గుర్తించడం జరిగింది ఆ సమయశాస ప్రాంతాల్లో కూడా మనం పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశాము డ్రోన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము సో ఈ విధంగా అన్ని రకాల మన చర్యలు తీసుకున్నాము అదేవిధంగా ముఖ్యమైనటువంటి నాయకులు కూడా వాళ్ళు కూడా వాళ్ళ సందేశాలను కూడా మనకి పంపించారు ఎవరు కూడా శాంతి భద్రత వికాదం కలగకుండా చూడాలని చెప్పేసి వాళ్ళు కూడా అప్పీల్ చేస్తున్నారు ప్రజలందరూ కూడా సో కాబట్టి ఈ గెలుపు పోవటం అనేది సహజము కాబట్టి రేపు వచ్చే ఫలితాలను బట్టి ఎవరు కూడా ల్యాండ్ ఆర్డర్ చేతుల్లో తీసుకోకుండా వాళ్ళు సమయంను పాటించేసి పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించి శాంతి భద్రత కాపాడంలో మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ రేపు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి అందరూ కూడా ఎవరు వాళ్ళు ఉండి ఎవరు వాళ్ళు చేసుకుంటూ ఏదన్నా పనులున్నా కానీ వాయిదా చేసుకొని బయటికి రాకుండా ఉండవలసిందిగా అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ